నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta one point five E variant sir. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై రెండు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒక లక్ష పదిహేడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు ఏడో నెల వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఒక డిక్కీ ఒకటి మాత్రం రిప్లేస్ ఉంటుంది, అది కంప్లీట్ షోరూంలోనే రిప్లేస్ అయింది. మీకు దీనికి సంబంధించిన సర్వీస్ హిస్టరీ కావాలంటే కూడా ఇస్తా. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. Hyundai Creta one point five E variant sir, డీజిల్ బండి ఇది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. స్టెప్నీ మాత్రం ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సెవెన్ గేర్ బాక్స్ ఉంది సార్. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Hyundai Creta one point five E variant ఇది, డీజిల్ వర్షన్. దాదాపు ఈ టైర్లన్నీ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ ఏం లేదు. ఒక డిక్కీ ఒకటి మాత్రం రీప్లేస్ అయింది, అది షోరూమ్లో రీప్లేస్ అయింది. దీనికి సంబంధించిన సర్వీస్ హిస్టరీ కావాలంటే కూడా ఇస్తా. ఇగో డిక్కీ ఒకటి మాత్రం రీప్లేస్ ఉంటుంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ కూడా దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. డీజిల్ బండి సార్, లీటర్కి పదిహేను నుంచి పద్దెనిమిది వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ యొక్క టైర్ మాత్రం సిల్ టైర్ ఉంది సార్, అపోలో కంపెనీది. ఈ యొక్క డీజిల్ ట్యాంక్ దగ్గర కూడా చిన్న స్క్రాచ్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Hyundai Creta one point five E variant ఇది, రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఏడో నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. ఇక్కడ ఒకటి బంపర్కి అయితే స్క్రాచ్ ఉంది. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బ్లాక్ కలర్ సార్, బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది. అంటే మామూలుగా ఈ వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత చెప్తున్నాం సార్, ఇబ్బంది ఏం లేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ ఏబిఎస్ బ్రేక్ వచ్చింది, అడ్డ పట్టి ఉంది. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ బానట్కి ఒక్కటి చిన్న ఇక్కడ డ్యామేజ్ ఉంటుంది సార్. ఇది మీరు లైవ్లో వచ్చి చూస్తేనే దీనికి సంబంధించినది కనబడుతుంది. పెట్టేసి Hyundai Creta one point five E variant sir ఇది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై రెండు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష పదిహేడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఒక డిక్కీ ఒకటి మాత్రం రీప్లేస్ ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుండే సార్. జస్ట్ ఒక లక్ష పదహారు వేల పదిహేడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు registration vehicle, one point five E variant, డీజిల్ బండి, లోకల్ వెహికల్ సార్. ఇది అదర్ స్టేట్ వెహికల్ కూడా కాదు. దాదాపు డీజిల్ పదిహేను నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు మైలేజ్ కూడా వస్తుంది. తెలంగాణ వెహికలే కంప్లీట్గా. మీరు ఏమైనా లోన్కి అయినా కూడా దాదాపు సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుండే సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. Thank you.